Kavya ఎమోషన్ పై sreemukhi ప్రతి షోలో ఫన్ చేస్తుంది అంటూ వస్తున్న కామెంట్స్ పై ప్రస్తుతం sreemukhi స్పందిస్తూ ఇది జస్ట్ పార్ట్ ఆఫ్ గేమ్ మాత్రమే, అన్నెసెసరీ టాపిక్స్లో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటూ తెలియజేస్తుంది. నిఖిల్ మరియు కావ్య మధ్య ఇక బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళిన తర్వాత మనస్పర్ధలున్నాయని అందరికీ అర్థమైంది. వీరిద్దరూ బ్రేకప్ కూడా చేసుకున్నట్లు సమాచారం. అయితే నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి రాగానే కావ్యను కలుస్తానంటూ తెలియజేశాడు. ఈ మధ్యలోనే aadivaram star maa pariwar అనే షోకి నిఖిల్ రావటం, sreemukhi నిఖిల్ మరియు కావ్య ఇద్దరి మధ్యన కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ని ఫన్ చేయటంతో నెటిజన్లకు అది నచ్చలేదని చెప్పాలి. ఇక కావ్య ఆ షోలో చాలా సీరియస్గా కనిపించింది. ఇక కావ్యకు ఇష్టం లేకపోయినా సరే కావాలని ప్రతి షోకి పిలిచి మరీ ఇలా ఫన్ చేయటం, తన ఎమోషన్స్తో ఆడుకోవటం సరైనది కాదు అంటూ నెటిజన్లు కావ్యకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక sreemukhiపై రోస్ట్ చేయడంతో ప్రస్తుతం sreemukhi ఒక టాప్ యాంకర్గా ఎన్నో షోస్కి యాంకరింగ్ చేస్తూ చాలా బిజీగా మారింది. బిజియెస్ట్ యాంకర్గా గుర్తింపు అందుకుంటున్న sreemukhiకి ఇప్పుడు ఇలాంటి వార్తలు కాస్త నెగిటివిటీని తీసుకొస్తాయని చెప్పొచ్చు. దీని కారణంగానే sreemukhi స్పందించడమే సరైన జవాబు అందరికీ అనిపిస్తుంది. అయితే sreemukhi స్పందిస్తూ ఇది జస్ట్ పార్ట్ ఆఫ్ గేమ్, నన్ను అన్నెసెసరీ టాపిక్స్లో ఇన్వాల్వ్ చేయొద్దు అంటుంది. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్.